ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భాషలో చెప్పాలి అంటే, చంద్రబాబు నాయుడు గారి కోసం ప్రచారం చేయడానికి మరో స్టార్ క్యాంపెయినర్ వచ్చి చేరారు షర్మిల రూపంలో. కాంగ్రెస్కి ఒక స్టార్ క్యాంపెయినర్. కంప్లీట్గా కంప్లీట్గా చంద్రబాబు నాయుడు గారి టీం తన చేతిలో పెట్టినటువంటి స్క్రిప్టే తాను అమలు చేసుకుంటూ ఉన్నారు. ఈ రెండు రోజుల నుంచి గమనిస్తే నిన్న జనంలోకి వెళ్ళారు, మొన్న ఏదో మీడియా సమావేశం అది ఇది పెట్టి హల్చల్ చేశారు. ఇవి రెండు రోజులు గమనిస్తే కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళు, ఇంకా మేధావులు అనబడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు పెట్టినటువంటి స్క్రిప్టే ఈమె చదువుతూ పోతూ ఉన్నారు కంప్లీట్గా. ఎందుకంటే ఈమెకు మిగిలిన అవగాహన లేదు కదా, ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు రాలేదు కూడా. కొత్తగా ఎన్నికలు వచ్చేసరికి స్టార్ క్యాంపెయినర్లు అందరూ వస్తూ ఉంటారు కాబట్టి ఈమె కూడా చంద్రబాబు గారికి స్టార్ క్యాంపెయినర్గా వచ్చినట్లే ఉంది కంప్లీట్గా. అయితే ఇక్కడ సరే వస్తే వచ్చారు, విమర్శలు చేస్తారు, అవి ఇవి మామూలే కాబట్టి ఆ చేసే విమర్శలైనా ఏమైనా కొత్తగా ఉన్నాయా అంటే పూర్తి అవుట్డేటెడ్. మార్చండి మార్చండి మార్చండి, ఆమె చేతిలో పెట్టిన స్క్రిప్ట్ మార్చండి, ఎవరు రే ఇంత పాత చింతకాయ పచ్చడి పెట్టింది, పూర్తిగా అవుట్డేటెడ్. మీకు గుర్తుందా, జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు చాలా పదునుగా ఉంటాయి, ఆయన చాలా వేగంగా ఆలోచిస్తూ ఉంటారు. రెండు వేల పద్దెనిమిది టైంలో ఎన్డీఏతో కలిసి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని బయటకు రప్పించడంలోనూ, అప్పుడు సెంట్రల్లో ఉన్న గవర్నమెంట్కి చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా డిస్టెన్స్ తీసుకురావడంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయ్యారు. కారణం, విభజన హామీలు నెరవేర్చలేదు అని చెప్పి వాటిని జనంలో పూర్తిగా తీసుకెళ్లి చంద్రబాబు మీద ఒత్తిడి తీసుకొచ్చిన ఫలితం అది అయిపోయింది. జగన్ గారు చాలా వేగంగా ఆలోచించారు, అది బ్రేకప్ చేసి సక్సెస్ఫుల్గా తన వ్యూహాలు అమలు చేసి అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఇదే పని చేద్దామని అన్నారు, అంత కాపీ పేస్ట్, జనానికి అర్థమైంది, వాళ్ళు వదిలేశారు. రాహుల్ గాంధీ గారు కూడా మేము అధికారంలోకి రాగానే మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద పెడతామన్నారు, అయినా జనం ఎవరూ పట్టించుకోలేదు, ఎవరూ పట్టించుకోలేదు. రాహుల్ గాంధీ చెప్పినా పట్టించుకోని జనం, తెలుగుదేశం పార్టీ ప్లస్ వాళ్ళ మీడియా ఊదరగొట్టినా పట్టించుకోని జనం. ఇప్పుడు మరి షర్మిల వచ్చి ప్రత్యేక హోదా ఎందుకు దావు, నువ్వెందుకు బీజేపీ సంఘలో ఉన్నావు, నువ్వెందుకు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉన్నావు అని చెప్పి విమర్శలు చేస్తూ ఉంటే నవ్వొస్తుంది. సీరియస్లీ, వీళ్ళ పార్టీ అధ్యక్షుడు మొదటి సంతకం పెడతామన్నా సరే, వీళ్ళ పార్టీ అగ్రనేత మొదటి సంతకం పెడతామన్నా పట్టించుకోలే, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా ఎంత చేసినా పట్టించుకోలే. ఇప్పుడు ఈమె వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎగ్జిక్యూట్ చేశారో దాన్ని ఇప్పుడు ఈమె మళ్ళీ జగన్ మీదకు ప్రయోగిద్దాం, జగన్ ట్రాప్లో వేద్దామని చెబితే ఏదో ఒక స్పూఫ్ ఒక స్పూఫ్ చేసినట్లే ఉంది రాజకీయాల్లో, కంప్లీట్గా అవుట్డేటెడ్ ఐడియాస్. దీని ద్వారా ఇప్పుడు ఏమైనా చేయగలుగుతుంది ఏమంటే ఏం చేయలేరు. నాకు ఒకనొక స్టైల్లో అనిపిస్తుంది, అసలు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తుందా, లేకపోతే సైలెంట్గా పక్కకు తప్పుకుంటారా అనే అనుమానం కూడా వస్తుంది. ఏమో షర్మిల గారిని ఎన్నికల వరకు తిప్పేసి జగన్ మీద జగన్ ఓటు బ్యాంకును కాసింతైనా ఏమైనా ప్రభావితం చేసి ఆయనకి ఏమైనా ఇబ్బందులు సమస్య వచ్చేటట్లు ఏమైనా చేసి చివరికి వచ్చేసరికి తప్పుకుందామో పక్కకనే ఆలోచన ఏమైనా చేస్తారా అనే డౌట్ కూడా కొడుతూ ఉంది. ఆ ఆ పని కూడా ఏమైనా చేస్తారా అని. అండ్ షర్మిల గారి ఆ రాజకీయాల్లో అతి అంటే ఒక రకంగా లేకి మాటలు ఇవన్నీ కూడా చూసే వాళ్ళకు నవ్వు తెప్పిస్తున్నాయి. కానీ ఒక రకమైన ఈ రాజకీయాలు ఈ పార్టీ మాట్లాడే మాటల మీద ఒక ఏహ్యభావం కలుగుతూ ఉంది కానీ కలుగుతూ ఉంది కానీ కానీ రవ్వంతైనా పాజిటివ్ వీళ్ళకి అవుతుందని చెప్పి అనిపిస్తలేదు. పైపెచ్చు జగన్కే కాసింత పాజిటివ్ అని అవుతుందేమో అని చెప్పి కూడా అనిపిస్తుంది చాలాసార్లు. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ కొట్టాలి అంటే ఆయన కంటే వేగంగా ఆలోచించాలి. కానీ ఆయన ఐదు సంవత్సరాల కిందట ఆలోచించి ఆరు సంవత్సరాల కిందట ఆలోచించి తీసి పక్కన పడేసిన దాన్ని పట్టుకొని మళ్ళీ ఇంకేదైనా పిండుదాం, మళ్ళీ జగన్ మీదే ప్రయోగిస్తాము అంటే అటువంటి వాటి వల్ల ప్రయోజనం ఉంటుందని చెప్పి వీళ్ళు ఆశిస్తున్నారు అంటే ఇంక వీళ్ళ రాజకీయ తెలివితేటల గురించి మనం ఏం మాట్లాడుకోవాలి?